Postponement habit అనేటటువంటిది చాలామంది స్టూడెంట్స్కు ఒక ప్రధానమైన సమస్యగా ఉంటుంది. అంటే తాము ఏదైనా చదవదలుచుకున్నప్పుడు తర్వాత చదువుదాంలే అని రకరకాల కారణాలతో పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. ఈ రకంగా పోస్ట్పోన్ చేయడం వల్ల చదవాల్సినటువంటి విషయము రోజు రోజుకు పెరిగిపోతుంది. పరీక్షలు దగ్గర పడ్డ తర్వాత చదవాల్సినటువంటి అంశాలు అనేకం ఉండడం వల్ల సమయం సరిపోక పిల్లలపై ఒక రకమైనటువంటి ఒత్తిడి, ఒక రకమైనటువంటి ప్రెషర్ పడడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ పోస్ట్పోన్మెంట్ హ్యాబిట్ నుంచి బయటపడడం ఎట్లా అనే విషయాన్ని మనం చూసినప్పుడు సైకాలజిస్టులు ఒక సింపుల్ టెక్నిక్ను సజెస్ట్ చేస్తుంటారు. అందులో చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, ఏదైనా ఒక విషయాన్ని మనం పోస్ట్పోన్ చేస్తున్నప్పుడు ఏ కారణం వల్ల పోస్ట్పోన్ చేస్తున్నాము అనేటటువంటి దాన్ని గుర్తించే ప్రయత్నం చేయాలి. మొదట ఏ కారణం వల్ల పోస్ట్పోన్ చేస్తున్నాము అన్న విషయాన్ని గుర్తించిన తర్వాత ఆ కారణం నుంచి బయటపడేటటువంటి ప్రయత్నం చేయాలి. ఉదాహరణకు కొందరు ఏ పని చేసినా చాలా పర్ఫెక్ట్గా చేయాలని కోరుకుంటారు. అంటే ఏ సబ్జెక్టు చదువుతున్నప్పటికి కూడా చాలా పర్ఫెక్ట్గా చదవాలని చెప్పేసి కోరుకుంటారు. అంటే ఒక పర్టికులర్ టైం లోపల తాము పర్ఫెక్ట్గా చదవలేమని అనిపించినప్పుడు, తాము పర్ఫెక్ట్గా ఆ పనిని చేయలేమనిపించినప్పుడు కాస్త టైం తీసుకొని చేసినట్లయితే కనుక తాము పర్ఫెక్ట్గా చేసే అవకాశం ఉంటుంది అన్న ఆలోచనతోన పోస్ట్పోన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ రకమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి స్టూడెంట్స్, ఈ రకమైనటువంటి బిహేవియరల్ ట్రేట్ కలిగినటువంటి స్టూడెంట్స్ ఈ పర్ఫెక్షనిజం కోసం చూడకూడదు అనేటటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. అంటే మనం ఏ పని చేస్తున్నప్పటికి కూడా మొదలే పర్ఫెక్ట్గా చేయాలన్నటువంటి ఆలోచనతో కనుక ప్రయత్నం చేసినట్లయితే చాలా ఎక్కువ సమయం వృధా అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. తర్వాత తరచుగా మనం ఆ పర్టికులర్ యాక్టివిటీని పోస్ట్పోన్ చేసేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఒక పని చేస్తున్నప్పుడు అది చదువైనా వేరే ఇతర యాక్టివిటీ అయినా స్టార్టింగ్లో మనం మొదలు పెట్టేటటువంటి ప్రయత్నం చేయాలి. క్రమక్రమంగా వీలైనంత ఎఫెక్టివ్గా ఆ పర్టికులర్ యాక్టివిటీని చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ రకంగా కనుక చేసినట్లయితే పర్ఫెక్షనిజం కోసం చూసేటటువంటి లక్షణం అనేటటువంటిది తగ్గిపోతుంది. దీనివల్ల పోస్ట్పోన్మెంట్ హ్యాబిట్ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. మరో ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే పోస్ట్పోన్మెంట్కు మూడు బాగాలేదని కొందరు స్టూడెంట్స్ తర్వాత చదువుదాంలే అని పోస్ట్పోన్ చేస్తుంటారు. లేదంటే గనక ఏదైనా కాసేపు ఆడుకోవాలనో, వీడియో గేమ్స్ చూడాలనో, వీడియో గేమ్స్ ఆడాలనో ఇలా రకరకాల ఫ్యాక్టర్స్తోనే పోస్ట్పోన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఏ ఫ్యాక్టర్ను దృష్టిలో పెట్టుకొని మనం పోస్ట్పోన్ చేస్తున్నాము అనేటటువంటిది గుర్తించే ప్రయత్నం కనుక చేసినట్లయితే పోస్ట్పోన్మెంట్ హ్యాబిట్ నుంచి బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. మరో ప్రధానమైనటువంటి సజెషన్ ఏంటంటే, చదువుకునేటటువంటి స్టడీ టేబుల్ పైన కానీ, తమ ఎదురుగా ఉన్నటువంటి వాల్ పైన కానీ స్టూడెంట్స్ do it now అని ఒక చిన్న పోస్టర్ను డిజైన్ చేసుకొని పేస్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. స్టడీ రిలేటెడ్ వర్క్ ఏదైనా పోస్ట్పోన్ చేయాలని అనిపించినప్పుడు ఇమీడియట్గా ఈ do it now అనేటటువంటి పోస్టర్ ఒక రిమైండర్ లాగా పనిచేస్తుంది అన్నట్టు. దాన్ని చూసినంబడే స్టూడెంట్స్ గుర్తుకు తెచ్చుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, స్టడీ రిలేటెడ్ వర్క్ అనేటటువంటిది స్టూడెంట్ జీవితంలో చాలా ఇంపార్టెంట్ వర్క్ కనుక స్టడీస్ని కనుక పోస్ట్పోన్ చేసుకుంటూ పోయినట్లయితే ఈలోపు మెయిన్ ఎగ్జామినేషన్స్ దగ్గరలోకి వస్తాయి. ఆ సమయం లోపల చదవడానికి సరైనటువంటి సమయం దొరకకపోవచ్చు. అలాంటప్పుడు స్టూడెంట్స్ పైన ఒక రకమైనటువంటి స్ట్రెస్, ఒక రకమైనటువంటి ప్రెషర్ పడడానికి అవకాశాలు ఉంటాయి. స్ట్రెస్, ప్రెషర్ కండిషన్ లోపల చదివే ప్రయత్నం కనుక చేసినట్లయితే లెర్నింగ్ అనేది ఎఫెక్టివ్గా జరగదు, మెమరీ అనేటటువంటిది కూడా సరిగ్గా ఉండే అవకాశాలు ఉండవు కనుక అలాంటి సందర్భం లోపల ఎగ్జామినేషన్ పర్ఫార్మెన్స్ ఆశించిన స్థాయిలో రాదు. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక లాంగ్ టర్మ్ గోల్తో మొదటి నుంచే చదివేటటువంటి ప్రయత్నం చేయాలి. తమకు అల్టిమేట్గా ఇంపార్టెంట్ అయ్యేటటువంటి ఆస్పెక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని పోస్ట్పోన్ చేయాలని అనిపించినప్పుడు ఈ do it now లాంటి పోస్టర్స్ ఒక రిమైండర్గా ఉపయోగపడి ఈ పోస్ట్పోన్మెంట్ హ్యాబిట్ నుంచి బయటికి రావడానికి అవకాశాలు ఉంటాయి. మాలో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఒక గోల్ ఓరియంటెడ్ స్టడీని కనుక స్టూడెంట్స్ డెవలప్ చేసుకున్నట్లయితే ఈ పోస్ట్పోన్మెంట్ హ్యాబిట్ నుంచి త్వరగా బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. గోల్ ఓరియంటెడ్ స్టడీని ఏ రకంగా చేయాలి అని చెప్పేసి అంటే, ఓ గంట సేపు లేదా రెండు గంటల సేపు ఏదైనా సబ్జెక్ట్ను చదవాలని అనుకున్నప్పుడు స్టూడెంట్స్ చేయాల్సినటువంటి పని ఏంటంటే ఆ సమయాన్ని కొన్ని స్టడీ సెషన్స్గా డివైడ్ చేసుకోవాలి. సైకాలజీలో జరిగిన పరిశోధనల ప్రకారం గుర్తించినటువంటి అంశం ఏంటంటే, కంటిన్యూస్గా గంటల తరబడి చదవడం వల్ల చదువు లోపల ఆ ఎఫిషియన్సీ అనేటటువంటిది, ఎఫెక్టివ్నెస్ అనేటటువంటిది తగ్గే అవకాశాలు ఉంటాయి. చదవదలసినటువంటి అంశాన్ని ఒక నలభై నిమిషాలకు యాభై నిమిషాలకు పరిమితం చేసేటటువంటి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అంటే ప్రతి ఫార్టీ మినిట్స్కు ఫిఫ్టీ మినిట్స్కు ఒక టూ త్రీ మినిట్స్ బ్రేక్ తీసుకునేటట్లుగా టైంను ప్లాన్ చేసుకొని ఫార్టీ మినిట్స్ నుంచి ఫిఫ్టీ మినిట్స్ను ఒక స్టడీ సెషన్గా పెట్టుకొని ఆ స్టడీ సెషన్లో తాము ఏ సబ్జెక్టు చదవాలి, ఏ టాపిక్ చదవాలి, ఆ టైం లోపల స్పష్టంగా తాము ఏం చేయాలి అనేటటువంటిది నిర్ణయించుకునే ప్రయత్నం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఓ నలభై నిమిషాల పాటు మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ను చదవాలని చెప్పేసి అనుకుంటే మ్యాథమెటిక్స్లో ఏ టాపిక్ చేయదలుచుకున్నారు అనేటటువంటిది ఆ టాపిక్ నిర్ణయించుకోవాలి. For example, ఏ ఆల్జిబ్రా లాంటిదో చేయాలని చెప్పేసి అనుకున్నప్పుడు మళ్ళీ ఆ ఆల్జిబ్రా చాప్టర్లో ఏ ఎక్సర్సైజ్ చేయదలుచుకున్నారన్నది నిర్ణయించుకోవాలి. సపోజ్ ఎక్సర్సైజ్ ఫైవ్ చేయాలని చెప్పేసి అనుకున్నప్పుడు ఆ ఎక్సర్సైజ్ ఫైవ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ ప్రాక్టీస్ చేయాలా లేదంటే ఒకే ప్రాబ్లమ్ను ఒకటి కంటే ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయాలా, ఈ రకంగా స్పెసిఫిక్గా ఒక గోల్ను పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఆ నిర్దిష్ట సమయం దాటిన తర్వాత తాము గోల్ను రీచ్ అయింది లేనిది చెక్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒక రకంగా చెప్పాలంటే ఒక పేపర్ పైన ఎలా రాసుకోవాలంటే స్టడీ టైం ఏంటి అంటే ఏ టైం నుంచి ఏ టైం వరకు చదవదలిచారు. For example five P M to five forty P M మ్యాథమెటిక్స్ని చదవదలుచుకున్నట్లయితే A topic అంటే సబ్జెక్టు టాపిక్ను కూడా రికార్డ్ చేసుకోవాలి, ఆల్జిబ్రా టాపిక్. తర్వాత ఎక్సర్సైజ్ ఏంటి, ఎక్సర్సైజ్ సెవెన్, ఆ ఎక్సర్సైజ్లో ఏం చేయదలుచుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని ప్రాక్టీస్ చేయాలని అనుకున్నట్లయితే కనుక గోల్ ఓరియంటెడ్ స్టడీ చేసేటప్పుడు స్పష్టంగా ఏమని రాసుకోవాలంటే five to five forty P M mathematics subject, algebra chapter, exercise five, one to ten problems practice చేయాలి అని చెప్పేసి చాలా స్పష్టంగా గోల్ పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఫైవ్ ఫార్టీ అయిన వెంటనే తాము గోల్ను రీచ్ అయింది లేనిది చెక్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటు అయినప్పటికీ కూడా గోల్ను పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే తాము ఏమనుకున్నారో ఆ పనిని పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ రకంగా ఒక గోల్ ఓరియంటెడ్ స్టడీతో చదివేటటువంటి ప్రయత్నం కనుక చేసినట్లయితే పోస్ట్పోన్మెంట్ హ్యాబిట్ నుంచి చాలా త్వరగా బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. టైం మేనేజ్మెంట్ అనేటటువంటిది చాలా ఎఫెక్టివ్గా జరుగుతుంది.